ఈ సృష్టిలో ఏ శక్తి చెయ్యలేని పని ధ్యానం చేస్తుంది. ఇది భవిష్యత్ దిశానిర్దేశం చేస్తుంది. ధ్యానానికున్న అలాంటి మహత్తర శక్తిని అవగతం చేసుకుని ధ్యాన విజ్ఞాన ప్రచారానికి నడుం బిగించిన మహనీయుడు Brahmarshi Pitamaha Patriji. ఆ ధ్యానయోగి ఆశయాలకనుగుణంగా రూపుదిద్దుకున్న ఛానల్ పిరమిడ్ మెడిటేషన్ ఛానల్. ప్రతిరోజు పసందైన కార్యక్రమాలతో ప్రేక్షకులను అలరిస్తున్న ఈ ఛానల్ మనసు దోచే మహోన్నత కార్యక్రమాలెన్నింటినో ప్రసారం చేస్తోంది. పిరమిడ్ మాస్టర్ల ధ్యానానుభవాలను అవగతం చేసే ధ్యాన దివ్య జీవితం, పత్రీజీ ఆత్మజ్ఞానాన్ని విశదపరిచే పత్రీజీ ప్రబోధాలు, ఆధ్యాత్మిక గురువుల జ్ఞానాన్ని సందేశాలను అందించే సత్యదర్శనం, ఆధ్యాత్మిక గ్రంథాలలోని జ్ఞానాన్ని సారాన్ని అతి తేలికగా అర్థమయ్యేలా అందించే గ్రంథాలయం, ఆల్టర్నేటివ్ మెడిసిన్ ద్వారా ఆరోగ్యాన్ని మంచి జీవన విధానాన్ని అందించే ఆయుష్మాన్ భవ, శాకాహార విశిష్టతను అవగతం చేసే శాకాహారి. పిఎస్ఎస్ఎంలో ప్రతిరోజూ జరిగే కార్యక్రమాలు విశేషాలను ప్రేక్షకుల ముందుకు తెచ్చే పిఎస్ఎస్ఎం సమాచారం, మహనీయుల మనోగతాన్ని ఆవిష్కరించే సోల్ టాక్ షో లాంటి అద్భుతమైన కార్యక్రమాలను ప్రసారం చేస్తోంది. వీటితో పాటు పిరమిడ్ మాస్టర్ల ఆధ్యాత్మిక ప్రయాణాన్ని, అనుభవాలను అవగతం చేసే స్పిరిచువల్ జర్నీ, ఆధ్యాత్మిక గురువులను పరిచయం చేసే గురు సాంగత్యం, పిరమిడ్ల విశిష్టతను వాటి శక్తిని తెలియజేసే పిరమిడ్లు నవీన క్షేత్రాలు, ఆధ్యాత్మికతను శాస్త్రీయ చర్చతో అందరికీ చేరువ చేసే జ్ఞాన సభ, ఆధ్యాత్మికత ద్వారా సరైన జీవన విధానం అలవడుతుందని తెలియజెబుతూ ఆధ్యాత్మిక విషయాల పట్ల యువతను చైతన్యపరిచే ధ్యాన యువ.
పిరమిడ్ మాస్టర్లకు పత్రీజీతో ఉన్న అనుబంధాన్ని అవగతం చేసే పత్రీజీతో నా ప్రయాణం లాంటి అద్భుతమైన కార్యక్రమాలను పిఎంసి ఛానల్ ప్రసారం చేస్తోంది. ఎప్పటికప్పుడు ప్రేక్షకుల అభిరుచులు, ఆలోచనలకు అనుగుణంగా అనేక వినూత్నమైన కార్యక్రమాలను అందిస్తున్న అపురూప ఛానల్ పిఎంసి ఛానల్. ఈ ఛానల్ మీది, మాది, మనందరిది. మన పిఎంసి, మన బాధ్యత.